ఈరోజు మల్కాజ్గిరి నుండి పోటీ చేస్తున్న బడుగు బలహీన అభ్యర్థి etelarajender గారు, మరి మోడీ గారు ప్రత్యేకంగా మల్కాజ్గిరిలో etelarajender ఉంటే గెలుస్తాడనే ఉద్దేశంతో ఇది 400 సీట్లకు మల్కాజ్గిరి ప్రప్రథమంగా అత్యధిక సంఖ్యలో వస్తున్న ఏకైక సీటు మల్కాజ్గిరి. etelarajender గారు 17 సీట్లలో తెలంగాణలో ప్రప్రథమంగా ఉండబోతున్నాడు, ప్రథమ స్థానంలో ఉండబోతున్నాడు. కాబట్టి అత్యధిక సంఖ్యలో వచ్చిన ప్రజలందరికీ, మహిళలకు, యువకులకు, మేధావులకు, విద్యావంతులందరూ ఈరోజు మేము కార్యకర్తగా ప్రతి ఒక్కరము ఇళ్లలో పోయి అడుగుతూ ఉంటే మాకన్నా ముందే వాళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారు. మేము డిసైడ్ అయ్యాము, ఈరోజు కమలం పువ్వు గుర్తుకు ఓటేస్తాము, etelarajender గారిని గెలిపించుకుంటామని ముక్త కంఠంతో, ఏకకంఠంతో ఈరోజు వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. కానీ మరి ఇవాళ రెండు పార్టీలు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ, మరి కాంగ్రెస్ పార్టీ ఒకటే కార్యకర్తలను జాయిన్ చేసుకోవడమే తప్ప ప్రచార కార్యక్రమం కానీ ఓటర్ల దగ్గరికి పోవడం లేదు. టీఆర్ఎస్ వాళ్ళు అయితే అసలే లేదు. కాబట్టి మేము ప్రతి డోర్ని టచ్ చేశాము, ప్రతి ఓటర్ని వ్యక్తులను పరిచయం చేసుకొని వాళ్ళు మాకన్నా ముందు అడ్వాన్స్గా మాకే చెప్పడము చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కేవలం 400 సీట్లు ప్రప్రథమంగా మల్కాజ్గిరి అత్యధికంగా ఉంటుంది. కాబట్టి అత్యధికంగా తెలంగాణలో కానీ భారతదేశంలో పెద్ద నియోజకవర్గము లేదంటే కేవలం మల్కాజ్గిరి అదే ప్రథమ స్థానంలో ఉంటుంది.
నమస్తే అందరికీ. ఈరోజు బిఎన్ రెడ్డి డివిజన్ వనస్థలిపురం రెండు కలిపి మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి etelarajender గారి రోడ్ షో నిర్వహించబడుతుంది. దీనికి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి వచ్చి ఈ రోడ్ షోకి విజయవంతం చేయనున్నారు. ఎందుకంటే మనము ఈ పార్లమెంట్ ఎలక్షన్ చూసుకుంటే ఈ ఎలక్షన్లు ప్రతి ఒక్కరూ కూడా మేము గడప గడప ప్రచారానికి వెళ్ళినప్పుడు మోడీ గారి పథకాలు, మనకు కేంద్రం నుంచి వస్తున్న మోడీ గారి పథకాలు, ముఖ్యంగా మహిళలకు చేస్తున్న అనేక పథకాల గురించి మేము వెళ్ళినప్పుడు వారే స్వయంగా మాకు వివరించడం జరుగుతుంది. కాబట్టి ఈసారి మల్కాజ్గిరి పార్లమెంటుతో సహా 17కు 17 తెలంగాణలో మన బీజేపీ నుంచి ఎంపీ అభ్యర్థులు ఖచ్చితంగా గెలుస్తున్నారు అన్నది వాస్తవంగా జరుగుతున్న నిజం. ఇది అందరూ కూడా తరలి వచ్చి, స్వచ్ఛందంగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఈ 2024 పార్లమెంట్ ఎన్నికలు దేశ అభివృద్ధికి తోడ్పడతాయి. దేశంలో బీజేపీ ప్రభుత్వం వస్తేనే దేశ అభివృద్ధి చెందుతుందని భారతదేశ ప్రజలకు తెలుసు. కావున మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి etelarajender గారు అత్యధిక మెజార్టీ 5 లక్షల మెజార్టీతో గెలుపొందుతారు కంపల్సరీ. 7 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు మంత్రిగా, ఒకసారి ప్రోడీగా, ఉద్యమకారుగా, ప్రజా సేవకుడు, జననాయకుడు, ఆపద్ బాంధవుడు, ఎల్లవేళ అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉంటాడు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులం, మతం, వర్గం, ప్రాంతం ఏం చూడకుండా అందరి వాడు సారు, ప్రజాసేవ చేస్తాడు. చాలా జననాయకుడు. కంపల్సరీ 5 లక్షల మెజార్టీతో గెలుపొందుతారు సార్.
మన భారతదేశ స్వాతంత్రం 75 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని మహా పండుగ జరుపుకోబోతున్నాం. మే 13వ తేదీ మనకు జనరల్ ఎలక్షన్ రాసింది. దేశ హితం కోసం, దేశానికి ఏది మంచిదనుకుంటే దానికోసం ప్రజలందరూ వచ్చి ఓట్లు వేయగలరని నా విజ్ఞప్తి. మీరు ఏ పార్టీ కన్నా వేయండి, ఏమన్నా చేయండి, ఎండలకు భయపడొద్దు. ఆ ఒక్కరోజు వచ్చి మార్నింగ్ క్యూలో నిలబడి ఖచ్చితంగా ఓటేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించుకుందాం. ఇది నా సందేశం మా కాలనీ తరఫున.
ఓటర్ మహాశయులందరికీ నమస్కారము. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో అందరికీ కూడా ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే, ఇళ్లల్లో కూర్చోకుండా, విహారాలకు వెళ్లకుండా, టీవీలు చూస్తూ కూర్చోకుండా తప్పనిసరిగా ఇంట్లోంచి బయటకు వచ్చి మీరు ఓటు వేయండి. తప్పనిసరిగా ఓటు వేయండి. మీ ఓటే మీ పార్టీని గెలిపిస్తుంది, మీ పార్టీ నాయకుడిని గెలిపిస్తుంది. మీ నాయకుడే దేశాన్ని డెవలప్ చేస్తాడు. మీ నాయకుడు ఎవరని మీరు అనుకుంటే ఆ పార్టీ నాయకుడికి, ఆ పార్టీకి తప్పనిసరిగా ఓటు వేయండి. ఓటు విలువ దయచేసి తెలుసుకోండి.